Okay, hi friends, welcome to MS Beekeeping. నేను మీ సాయి. ఓకే ఫ్రెండ్స్, మనం ఒక 5 బాక్సెస్ తెచ్చాం. 5 బాక్స్లో ఒక బాక్స్లో బీస్ అనేది తగ్గినాయి. కాబట్టి ఇప్పుడు ఆ బాక్స్లకు మనం క్యూ నుండి బీస్ అనేది పెంచాలి. కాబట్టి మనం ఇప్పుడు మొన్న పాత వీడియోలో క్యూన్ సెల్ అనేది తయారు చేసాం. ఈరోజు మనం ఫ్రేమ్స్ కూడా తయారు చేస్తున్నాం. ఎందుకంటే ఫ్రేమ్స్ కూడా చాలా ఖరాబ్ అయినాయి అలా. కాబట్టి ఇప్పుడు మనం ఆ ఫ్రేమ్స్ తయారు చేయాలి, ప్లస్ క్యూన్ పట్టుకపోయి క్యూన్ తీసుకొని ఆ వేరే బాక్స్లోకి వెళ్ళి ఆ బాక్స్లో వేసి బీస్ అనేది పెంచాలి. ఇవి మన ఫ్రేమ్స్. ఇప్పుడు మనం ఎంటీ బాక్స్లకు ఈ ఫ్రేమ్స్ జాయింట్ చేయాలి. అలా బీస్ని ఫ్రేమ్స్ అనేవి ఎక్కియాలి, కొత్త ఫ్రేమ్స్ అనేవి. ఇది సిఎఫ్ షీట్ ఫ్రెండ్స్. ఈ షీట్ అనేది ఇలా ఎక్కియాలి. అంటే ఇప్పుడు ఈ ఒక షీట్ని చినిగిపోయి వచ్చింది మనకి ఇలా. కాబట్టి ఈ షీట్ని కరిగించి దీన్ని ప్యాక్ చేయాలి, ఇట్లా అంటే ఊసిపోకుండా చేయాలి ఫ్రెండ్స్. కాబట్టి ఇప్పుడు మనం ఈ ఫ్రేమ్స్ అన్ని నీట్గా క్లీన్ చేసుకున్నాం. ఫస్ట్ దీనికి ఏం బూజు గీజు అనేది ఏం లేకుండా చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంత నీట్గా తుడుచుకోవాలి. చూస్తున్నారా ఫ్రెండ్స్ ఎలా చేసుకోను? టూల్ కిట్ ఫ్రెండ్స్, ఎందుకంటే ఈ మధ్యలో హోల్ ఇది ఉంది కదా, ఇలా క్లీన్ చేసుకోవాలి. ఈ ఫ్రేమ్ అనేది ఎడ్జ్ అని ఇలా పెట్టాలి, చూపిస్తుంది కూడా. ఇప్పుడు ఫస్ట్ ఇలా నీట్గా ఇలా క్లీన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి నేను చేసే విధంగా దగ్గర చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇట్లా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇటు కూడా ఇలా పాత పార్టికల్ అంతా తీసేయాలి, పాత ఉన్నదంతా. చూస్తున్నా ఇప్పుడు ఎలా క్లీన్ చేస్తున్నా నేను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది అయిపోయింది, ఒకటి ఇది పక్క పెట్టేసుకున్నాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ సిఎఫ్ షీట్స్ ఎండింది కదా, దాన్ని అలా అతకడానికి దీన్ని మెల్ట్ చేద్దాం. కాబట్టి దీన్ని చిన్న చిన్న పీస్ చేసుకొని గ్యాస్ స్టవ్ మీద అంటి పెడదాం. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మనకు గంజి ఉంది. ఇలా చిన్న చిన్న పీసెస్ చేసుకోవాలి ఫ్రెండ్స్, మెల్ట్ కావడానికి తొందరగా మెల్ట్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, రాండి గ్యాస్ మీద పెడదాం మనం. ఓకే ఫ్రెండ్స్, చూసారు ఎలా మెల్ట్ చేశాను. చూడండి ఫ్రెండ్స్, గ్యాస్ అంటు పెడుతున్నా ఆల్రెడీ నేను. ఓకే ఫ్రెండ్స్, అంటు పెట్టా. ఇప్పుడు సిఎఫ్ షీట్స్ అన్న దీన్ని పెట్టేసా ఆల్రెడీ. చూస్తున్నారు కదా ఎంత త్వరగా మెల్ట్ అవుతున్నాయో చూడండి ఒకసారి మీరు తర్వాత చూడండి, మెల్ట్ అవుతున్నాయి ఆల్రెడీ. చూస్తున్నారు కదా, ఆల్రెడీ మెల్ట్ అయిపోయినాయి. ఇలా ఇంత త్వరగా మెల్ట్ అయిపోయింది చూసారు కదా ఆల్రెడీ. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేద్దాం మనం. ఓకే ఫ్రెండ్స్, ఇవన్నీ అతికినాయి కాబట్టి మనం నిమ్మలంగా తీసేసుకున్నాం. చూస్తున్నారా ఎలా తీస్తున్నాం నిమ్మలంగా, టకటక తీయద్దు, చినుగుతాయి. చాలా కాస్ట్ ఫ్రెండ్స్ ఇవి సిఎఫ్ షీట్స్ అంటే.
మనకి ఇలా ఎన్ని కావాలి ఫ్రెండ్స్? 4 కావాలి కాబట్టి మనం 4 తీసేసుకుందాం. చూసారా, మనకు ఆల్రెడీ ఇలా 2 వచ్చేసినాయి. ఇదో ఫిక్సింగ్ ఇలా చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. జిగ్జాగ్ పెట్టాలి ఫ్రెండ్స్. చూస్తున్నారా ఎంత నిమ్మలంగా తీస్తున్నాను. ఇలా మిస్ అవుతుంది ఫ్రెండ్స్ ఇక్కడ, కాబట్టి మనం కింద పెట్టేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ సిఎఫ్ షీట్ అనేది మెల్ట్ చేసాం. అలాగే ఇలా తీసుకోవాలి ఫ్రెండ్స్. చూస్తున్నారా, నేను పోసే విధానంగా పోయాలి దీనికి ఇటు, ఎందుకంటే సిఎఫ్ షీట్ అనేది అతకడానికి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇలాగే అంతా పోసుకోవాలి. చూసారు కదా ఎలా పోస్తున్నాను నేను. మొత్తం పోసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది పోసడం ఎందుకంటే సిఎఫ్ షీట్స్ అతకడానికి. ఇది అలా బీస్ కన్నా అతకడానికి టైం పడుతుంది కాబట్టి మనం దాని వర్క్ సగం 20% మనమే చేస్తున్నాం ఇక్కడ ఫ్రెండ్స్. ఇది అతికేసింది చూసారు కదా, చూసిపోతుంది. ఇదిగా ఇక్కడ గమ్ అతికినాడు, అతికింది ఫ్రెండ్స్ ఆల్రెడీ. ఓకే ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు మనం 4 షీట్స్ అయితే అతికిచ్చేసాం ఆల్రెడీ. కాబట్టి ఇప్పుడు మనం బాక్సెస్ దగ్గరికి వెళ్ళాలి. అంటే మనకి ఇంపార్టెన్స్ ఇప్పుడు టూల్ కిట్ ఒకటి, టూల్ కిట్ అంటే ఇదే ఫ్రెండ్స్, బాక్సెస్ షీట్స్ బయట తీయడానికి ఫ్రేమ్స్ అన్నాయి. ఇదొకటి, 2 మాస్క్, స్మోకర్ ఫ్రెండ్స్. 2 మాస్క్ ఎందుకంటే మా కెమెరామ్యాన్కి ఒకటి నాకు ఫ్రెండ్స్. ఓకే వెళ్దాం ఫ్రెండ్స్. మనం ఒకటి సారీ ఫ్రెండ్స్ ఇంకోటి మర్చిపోయాం, మనం క్యూని మారవాలనుకుంటున్నాం కదా, ఒక బాక్స్ ఒకటి. ఓకే ఫ్రెండ్స్, ఇవన్నీ ఇప్పుడు మనం రూమ్లో పెట్టేద్దాం, పెట్టేసి మిగతా వర్క్ చేసేద్దాం ఇక. Thank you.